పంతులు గారు మరియు కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు ఇలాంటి సంఘ సంస్కర్తలందరూ కూడా ఒక ఉద్యమం చేశారు. గ్రాంధిక భాషలోను సంస్కృత భాషలోను ఉన్నటువంటి గ్రంథాలని మామూలుగా ఉన్నటువంటి ప్రజలు చదివి దానిలో ఉన్నటువంటి భావాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. భావాన్ని అర్థం చేసుకోలేనప్పుడు ఆ గ్రంథం రచించబడి కూడా వృధా అయిపోతూ ఉంది కదా. కాబట్టి ఇలాంటి గ్రంథాలన్నీ కూడా మన యొక్క వ్యవహారిక భాష, మనం ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో అలాంటి ఒక భాషలో కనుక రచించినట్లయితే ఆ యొక్క రచనలో ఉన్నటువంటి భావాన్ని అందరూ అర్థం చేసుకొని నైతిక విలువలతో బ్రతకవచ్చు కదా అని వాళ్ళందరూ ఉద్యమం చేశారు. వాళ్ళల్లో ప్రధానంగా తెలుగు భాషలోనే ఉండాలి ఈ గ్రంథాలన్నీ కూడా అని ఉద్యమం చేసినటువంటి వాళ్ళల్లో ప్రథముడు గిడుగు రామమూర్తి పంతులు గారు. ఆయన ఉద్యమం చేసిన తర్వాత మన యొక్క గ్రంథాలన్నీ కూడా మన వ్యవహారిక భాషలో రచించడం అనేది కొంచెం కొంచెంగా వచ్చిందట. అందుకొరకు గిడుగు రామమూర్తి పంతులు గారు పుట్టినటువంటి ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీన మనం తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మీకు ఉదాహరణకి ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే తెలుగు టెక్స్ట్ బుక్లో పద్య భాగం, గద్య భాగం అని రెండు ఉన్నాయి కదా. ఇప్పుడు పద్య భాగం అనేది సంస్కృత భాష నుండి, గ్రాంధిక భాష నుండి చూసి మనం అరువు తెచ్చుకొని రాసినటువంటి ఒక రచన విధానం, ప్రక్రియ అది. ఇప్పుడు పద్య భాగం టీచర్ యొక్క సహాయంతో మాత్రమే మీరు అర్థం చేసుకోగలరు పద్య భాగాన్ని కదా. టీచర్ చెప్తేనే ఆ పద్యం చదివి దాని ప్రతిపదార్థం కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి సందులు కావచ్చు, భావాలు కావచ్చు, ప్రతిదీ కూడా పద్యం టీచర్ ద్వారా మీకు అర్థమవుతుంది. కానీ గద్య భాగం ఏదైనా ఒక కథ ఉందనుకోండి, అది మీరేం చేస్తారు, మీ అంతటా మీరే చదివి అర్థం చేసుకోగలరు. టీచర్ యొక్క సహాయం అవసరం లేకుండానే మీరు చదివి అర్థం చేసుకోగలరు. అందుకోసం మన గిడుగు రామమూర్తి పంతులు గారు మన వ్యవహారిక భాషలో రాయాలి. అందులోనూ మన మాతృభాష తెలుగు చాలా గొప్పది పలకడానికి. అ- ఆ అజంతా భాష అంటే హల్లు అంతముగా కలిగినటువంటి భాషగా ఉంది కనుక చాలా గొప్ప భాష. పలకడానికి, పాటలు రాయడానికి, శ్లోకాలు రాయడానికి, ప్రతి దానికి కూడా పలికేటప్పుడు కూడా మామూలుగా మాట్లాడేటప్పుడు కూడా తెలుగు సంగీతం లాగా ఉంటుంది అని ఆ గొప్పతనాన్ని వివరిస్తూ తను ఉద్యమం చేసి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, అనేక అనారోగ్యాలు తనను బాధిస్తూ ఉన్నా లెక్క చేయకుండా మన వ్యవహారిక భాషలో మన టెక్స్ట్ బుక్లు తెలుగు అంతా కూడా రావడానికి కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి కనుక ఆ యొక్క గొప్ప వ్యక్తిని మనం స్మరణ చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఆయన యొక్క బర్త్డేని మనము, పుట్టినరోజుని మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాము. ఓకేనా? Thank you. ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కని దోయి తెలుగు తోట.
ఎంత పరిమళమోయ్ ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి తెలుగు తోట. జవరాలి వలపు వలె రవి బింబ దీప్తి వలె, హిమనగోన్నతి వలె ఋషి వాక్కు మహిమ వలె, జవరాలి వలపు వలె రవి బింబ దీప్తి వలె, హిమనగోన్నతి వలె ఋషి వాక్కు మహిమ వలె, నయుడందము రేపు ఈ తెలుగు తోట, పాడు కొనరండోయ్ ప్రభవింప నిండోయి, ఎంత చక్కనిదోయి తెలుగు తోట, ఎంత పరిమళమోయ్ ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట.